హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన వీడియోలో harvest అనమాట. ఆకుకూరల harvest చేద్దాము. నా గార్డెన్లో 6 రకాల లీఫ్ వెజిటేబుల్స్ harvest చేద్దాము. ఈ 6 harvest చేయడానికి నేను చిన్న చిన్న ట్రేలు, బౌల్స్ తీసుకురాలేదు, పెద్ద పెద్దవే తీసుకొచ్చాను. ఎందుకంటే చాలా ఎక్కువ గ్రో అయ్యాయి, చాలా ఎక్కువగానే వచ్చాయి ఆకుకూరలు అని చెప్పాలి. ఆకుకూరలు ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా కోసుకుంటేనే మనకి ఆ టేస్ట్ అనేది ఆస్వాదిస్తాము. కానీ వీడియో కోసం నేను అన్ని ఆకుకూరలు ఒకేసారి కొయ్యాలని అనుకుంటున్నాను. Welcome to Priya Wonderland. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, వాళ్ళ సపోర్ట్ నాకు ఇచ్చిన వారికి చాలా చాలా thank you. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి, ముందుగా మీకే నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు చూడొచ్చు. ఇప్పుడు harvest చేద్దాము, harvest చేస్తూ మాట్లాడుకుందాము. నేను వెజిటేబుల్స్లో ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేది లీఫ్ వెజిటేబుల్స్కి ఇస్తాను. నేను ఇప్పుడు harvest చేసేవి ఏంటంటే జస్ట్ మనం వేస్తే చాలు, వాటికి అవే గ్రో అయిపోతాయి అనమాట. ఈజీ టు గ్రోయింగ్, మనకి కష్టం అనేది లేకుండా వాటికి అవే గ్రో అయ్యేవి వెజిటేబుల్స్. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే మనం జస్ట్ వేస్తే చాలు, వాటికి అవే పెరిగిపోతాయి, మనకి శ్రమ తక్కువ ఉంటుంది. ఇలాంటి వెజిటేబుల్స్ మీరు కూడా పెంచండి, ఎందుకంటే శ్రమ తక్కువ, గ్రోత్ ఎక్కువ. ఫస్ట్ టైం పెంచే వాళ్ళైతే ఇలాంటి వెజిటేబుల్స్, లీఫ్ వెజిటేబుల్స్తో స్టార్ట్ చేయడం మంచిది గార్డెనింగ్. ఇప్పుడు harvest చేసే లీఫ్ వెజిటేబుల్స్ అన్నీ సంవత్సరాల క్రితం నుంచి పెంచుతున్నవి. అవి రెగ్యులర్గా అలాగా harvest చేయడం, వాటికి అవే పెరగడం, కొద్దిపాటి కేర్ చాలు, అంత హ్యాపీగా ఉంటుంది ఇవి harvest చేయడం. శ్రమ కూడా చాలా తక్కువ అని చెప్తున్నాను కదా. తప్పకుండా మీరు గార్డెనింగ్ చేస్తే గార్డెనింగ్లో ఈ వెజిటేబుల్స్ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు, ఈ లీఫ్ వెజిటేబుల్స్. లేకపోతే ఇప్పుడు స్టార్ట్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు అయితే ఈ లీఫ్ వెజిటేబుల్స్తో స్టార్ట్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, మీకు శ్రమ తక్కువగా ఉంటుంది. ఇప్పుడు harvest చేద్దాం. ఇది పొన్నగంటి. ఇలాంటివి 3-4 కుండీలు ఉన్నాయి. ముందుసారి కూడా నేను కోస్తూ చెప్తాను. ముందుసారి కూడా నేను harvest చేయడం జరిగింది, వీడియో పెట్టాను 5 బిన్స్లో పొన్నగంటి అని. అలాగే ఇప్పుడు కూడా ఒక 4-5 బిన్స్ ఉన్నాయి. ముందు స్టార్టింగ్ నేను పొన్నగంటితోనే స్టార్ట్ చేస్తున్నాను. చాలా ఈజీ గ్రోయింగ్ అని చెప్పుకోవచ్చు పొన్నగంటిని. అసలు సీడ్స్ కూడా కొనకుండా ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చు. మార్కెట్ నుంచి ఒకరోజు మనం పొన్నగంటి కూర తెచ్చుకుంటే ఆకుకూర, ఇంక వాటితోనే సంవత్సరాలు సంవత్సరాలు మనం పొన్నగంటిని harvest చేస్తూ ఉండడమే, తింటూ ఉండడమే. ఇలా ఇంట్లో వెజిటేబుల్స్ కట్ చేస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. మనకు మనమే మన చేతులారా పెంచుకుంటూ వాటిని తినడం దానికన్నా ముందు మీకు చూపించడం. చూసారు కదా, వాడైతే 3 కట్టలు కడతాడేమో. ఇక్కడ 2 కట్టలు అయ్యాయి ఒక కుండీలోది. పొన్నగంటి పెంచడం ఈజీ, కాకపోతే ఇవి ఆకులు కొయ్యడం చాలా కష్టం నాకు తెలిసి. చూసారు కదా, ఒక కుండీలో 2 కట్టలు వచ్చాయి. అలా ఈ పొన్నగంటి ఆకు కాస్ట్ తక్కువ అవుతుంది కాబట్టి 2-3 బిన్నులు ఖచ్చితంగా ఉండాలి. మాకైతే తక్కువ సరిపోదు. మార్కెట్ నుంచి తెచ్చిన ఒక 20 రూపాయలు కర్రీ అయితేనే ఒక పూటకి సరిపోతుంది. అందుకని నేను ఇలాంటి వెజిటేబుల్స్ అంటే ఇలాంటి చిన్న చిన్న ఆకులున్న లీఫ్ వెజిటేబుల్స్ కంపల్సరీ 2-3 పార్ట్స్లో వేస్తానన్నమాట. ఇది ఒక పార్ట్లోది. చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఈ బిన్నులో నేను చామదుంప వేసాను. ఇది కూడా హార్వెస్ట్కి వచ్చినట్టే, చాలా కాలమైంది వేసి. ఆ తర్వాత నేను అప్పుడప్పుడు పొన్నగంటి harvest చేసేటప్పుడు మిగిలిన కాళ్ళు ఇందులో గుచ్చడం జరిగింది. ఎంత బుషీగా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు ఇది కూడా harvest చేద్దాము. ఇక్కడ ఒక కట్ట వచ్చింది. ఇది అసలు నేను వెయ్యాలని వేయలేదు, వేస్ట్ చేయకూడదని, అంటే కాడలు వేస్ట్ చేయబుద్ది అవ్వక ఇంత చక్కగా గ్రో చేస్తుంటే ఏ కుండీలైనా మనం గుచ్చుకుంటే ఒక కట్ట అంత వచ్చింది కదా, ఎందుకు వేస్ట్ చేయడం అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వేరే లీఫ్ వెజిటేబుల్ కట్ చేద్దాం. నేను harvest చేయడానికి ఒక ట్రే తీసుకొచ్చాను. ఇలాంటివి చిన్న చిన్నవి సరిపోవు ఇంకా మనకి. నేనైతే ఒక గంప కానీ బుట్ట కానీ ఇలాంటివి కొనాలని అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం చాలాసార్లు harvest చేసినప్పుడు బకెట్స్లోని పెద్ద పెద్ద బిన్నుల్లోని వేశాను. పాత వీడియోస్ చూస్తే తెలుస్తుంది. ఇదే కాదు పొన్నగంటి, ఇంకా 2-3 కుండీల్లో ఉంది, అవి కూడా harvest చేద్దాం. అంటే ఇది సరిపోద్దనే కదా అర్థం. అందుకని నేను ఎలాంటివి తీసుకొచ్చానో చూడండి. మనం కట్ చేసే వెజిటేబుల్స్ కోసం పెద్ద టబ్బు, అలాగే బియ్యం పళ్ళెం అంటారు కదా, అలాంటివి 2 తీసుకొచ్చాను, పక్కన ఉన్నాయి. ఇలాంటి వాటిలో మనం harvest చేస్తున్నాం అనమాట. అంటే మనకి చిన్న చిన్న ట్రేలు చిన్న చిన్న బుట్టలు సరిపోవు, పెద్ద పెద్ద గంపలు ఇంకా బుట్టలో ఇలాంటివి సరిపోతాయి. కొందాం త్వరలో పెద్దవి. ఇప్పుడు వేరే వెజిటేబుల్ ఏంటంటే బచ్చలి అన్నమాట. సిలోన్ బచ్చలి అంటారు కదా, అది harvest చేస్తున్నాను నేను. ఇది కూడా చాలా ఈజీగా గ్రో అవుతుంది. మీరు ఒకసారి వేస్తే చాలు, మీరు బ్రతికినంతకాలం అది మీతో పాటు బ్రతికే ఉంటుంది. harvest చేసుకోవడమే ఆలస్యం అన్నమాట. ఎప్పుడు అలా గ్రో అవుతూనే ఉంటుంది. ఈజీ లీఫ్ వెజిటేబుల్ అని చెప్పొచ్చు దీనికి. నాకు తెలిసి చాకు కూడా అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇంతంత పెద్దవో, మోచేయి కన్నా పెద్ద పెద్ద కొమ్మలు. ఇంతంత పెరుగుతుంటే ఖచ్చితంగా బియ్యం వేసే పిల్లలు, బట్టలు ఉతుక్కునే టబ్బలే అవసరం మనకి. ఈ సిలోన్ బచ్చలు అన్నది అడుగున దుంప వస్తుంది అనమాట. దుంప వల్ల ఇంకా ఇప్పటికీ చనిపోదు. చాలా చూసారు కదా, ఇప్పుడు అర్థమైంది కదా నేను బియ్యం పళ్ళాలు ఎందుకు తీసుకొచ్చాను. ఇంత బచ్చలి రావడం అన్నది చాలా హ్యాపీగా ఉంది. ఇది మాకైతే 2 టైమ్స్ ఈజీగా సరిపోతుంది ఫ్రై చేయడానికి. చాలా బాగుంది. ఈ సిలోన్ బచ్చలి ఫ్లవర్స్ కూడా చాలా అందంగా ఉంటాయి. పర్పుల్ కలర్ బాగున్నాయి కదా. ఇప్పుడు వేరే లీఫ్ వెజిటేబుల్ harvest చేద్దాం.
నాకు తెలిసి మన వీడియో ఎన్ని నిమిషాలు వస్తుందో నాకు తెలీదు. ఇదే వీడియో పెద్దదేమో నా వీడియోస్ అన్నింటిలో కన్నా. గోంగూర ఈ మధ్య అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి, మాకు వర్షాలు తక్కువే, అందుకని సకానికి కోసేస్తున్నాను నేను. మళ్ళీ చిగుళ్ళు వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా ఒక్క మొక్క ఎలా ఉందో. ఇదండి గోంగూర harvest. ఇప్పుడు చూపిస్తాను మనం ఎంత కోసామో. గడ్డి కూడా ఎంత బలంగా అయిపోతుందంటే మొక్కలు వేసిన ఎరువంతా ఇవే తీసేసుకుంటున్నాయి. వావ్! ఈ వీడియో కనుక మా అమ్మగారు చూస్తే ఆవిడ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంట్లో కదా ఎంత ఉందో చూసారా, ఎంత గోంగూర వచ్చిందో. ఇది టబ్, ఇది మొక్కలు వేసుకోవడానికి కొన్న టబ్. ఇది నాకు ఇలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇంకా మనం మార్కెట్లోకి వెళ్ళి బుట్టలు అవి కొన్నా సరే, అవి వేస్ట్ ఏమో కొన్నా సరే ఇవే బాగా ఉపయోగపడుతున్నాయి. నెక్స్ట్ ఇప్పుడు వేరే లీఫ్ వెజిటేబుల్ కట్ చేద్దాం. ఇప్పుడు నేను కట్ చేసే లీఫ్ వెజిటేబుల్ ఏంటంటే చామ ఆకులు అన్నమాట. ఈ చామకూర ఆకులతో చాలా మంచి కర్రీ చేసుకోవచ్చు. ఇందులో చాలా వాల్యూస్ ఉంటాయి ఈ ఆకులోని. పొడి కూర, ఫ్రై, ఇలా కొన్ని కొన్ని రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకైతే చామకూర ఆకులు చాలా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఆల్రెడీ హార్వెస్ట్కి వచ్చేసాయి చామకూర దుంపలు. నేనైతే harvest చేయలేదు ఇంకాను, అందుకని ఆకులన్నీ వెళ్ళిపోయాయి. నేను ఈ ఆకులనే కట్ చేస్తున్నాను కర్రీ కోసం. ఇందులోనే వేరొక లీఫ్ వెజిటేబుల్ ఉంది. దీని గురించి అయితే నేను చాలా చెప్పాలి, ఇది తర్వాత harvest చేస్తాను. ఇప్పుడు చామకూర ఆకులు harvest చేద్దాం. ఎన్నో లేవు, ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి కానీ వాటిని కొయ్యట్లేదు. ఇది ఒకరికి సరిపోయే రెసిపీ వస్తుంది. నెక్స్ట్ వేరొక లీఫ్ వెజిటేబుల్ కట్ చేద్దాం.
ఇప్పుడు నేను వామాకు కట్ చేస్తున్నాను. ఈ వామాకుతో మంచి రెసిపీ చేస్తాను నేను. ఇంటిల్లిపాదికి చాలా ఇష్టము. వీలైతే మీకు షేర్ చేస్తాను. ఈ వామాకు తగిలితేనే చాలు మంచి స్మెల్ వస్తుంది. తినడం కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. కంపల్సరీ మీ గార్డెన్లో వామాకును కూడా చేర్చుకోండి. హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి వామాకులో. చూసారు కదా, ఫ్రెష్గా ఉంది. నైట్ మాకు వర్షం వచ్చింది. ఇంకా చాలా ఉంది కానీ నాకైతే నేను చేసే రెసిపీకి అయితే సరిపోతుంది, అందుకే నేను కోయట్లేదు. చూసారు కదా, ఇదొక ప్లేట్ అన్నమాట. మనకి ప్లేట్లే శరణ్యం. ఇప్పుడు కిందకి వెళ్ళి ఇంకా పొన్నగంటి ఉంది, పొన్నగంటి ఇంకో లీఫ్ వెజిటేబుల్ కట్ చేద్దాం. ఇక్కడ కూడా పొన్నగంటి 2 టబ్బల్లో ఉన్నాయి, ప్లస్ కరివేపాకు ఒకటి, ఈ రెండు కట్ చేద్దాము. ఇక్కడ టబ్లో పొన్నగంటి అయితే ఎండ కూడా తగలదు కదా, చాలా పొడవుగా అన్నమాట. చాలా పొడవు, మోచేయి కన్నా పొడవు. వేరులతో పాటే వచ్చేస్తుంది. చాలా సాయిల్ చాలా లూజ్గా ఉంది. ఇవి మళ్ళీ నాటేస్తే చిగుళ్ళు వస్తాయి. ఇక బిన్ అంతా కోస్తే నాకు చాలా ఎక్కువైపోద్ది, అందుకని నేను కొయ్యట్లేదు. ఇంకా ఇప్పటికే చాలా ఎక్కువ పొన్నగంటి కట్ చేసాం కదా, harvest చేసాము. ఇంకా మిగిలింది నేను కొయ్యటం లేదు, వేరే బౌల్ కూడా ఉంది, మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి కరివేపాకు పోద్దాం. ఈ కరివేపాకు నేను ఎత్తేస్తున్నాను. చూసారు కదా harvest. ఇప్పుడు అన్నీ కలిపి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూసారుగా harvest. మీరు కూడా గార్డెనింగ్ చేసి ఎక్కువ ఎక్కువ harvest చేసి ఆనందాన్ని పొందండి, తర్వాత ఆరోగ్యాన్ని కూడా పొందండి. బయట చూస్తుంటే మార్కెట్లో ఆకుకూరలు అలాగే ఏ వెజిటేబుల్ అయినా సరే, ఫ్రూట్స్ అయినా సరే చాలా పాయిజనస్ అయిపోతున్నాయి. కాబట్టి మీరే ఈజీగా ఇంట్లో గ్రో చేసుకొని వారంలో సగం రోజులైనా మీరు గ్రో చేసుకున్న వెజిటేబుల్స్ మీరు తినండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బెల్ల కొట్టడం మర్చిపోవద్దు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.